సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్. లైంగిక వేధింపుల ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన హైకమాండ్. కొత్త ఆవిష్కరణలతో ప్రజల జీవితాల్లో మార్పు. గ్లోబల్ ఏఐ సదస్సులో రోడ్ మ్యాప్ ఆవిష్కరించిన సీఎం రేవంత్. బుడమేరకు కొనసాగుతున్న వరద ఉధృతి. స్పీడ్ బోట్ల సహాయంతో ప్రజల తరలింపు. విజయవాడ మధురానగర్లో ఏపీ సీఎం పర్యటన. ముంపు ప్రాంత ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న చంద్రబాబు. ఎన్టీఆర్ జిల్లాలో జాతీయ రహదారిపై వరద. కొండపల్లి నుంచి భద్రాచలం, ఛత్తీస్గఢ్కు రాకపోకలు బంద్. ఇబ్రహీంపట్నంలో ఏపీ హోంమంత్రి పర్యటన. బుడమేరు కాల్వ గండిని పరిశీలించిన అనిత. వరద బాధితులకు రేపటి నుంచి నిత్యావసరాల పంపిణీ. ఏర్పాట్లపై మంత్రి నారాయణ సమీక్ష. నల్గొండ జిల్లాలో ఆర్మీ హెలికాప్టర్లో సాంకేతిక లోపం. చిట్యాల శివారులో అత్యవసర ల్యాండింగ్. వరద బాధితుల కోసం బీఆర్ఎస్ నిత్యావసరాల పంపిణీ. సిద్దిపేటలో వాహనాలను ప్రారంభించిన ఎమ్మెల్యే హరీష్ రావు. నంద్యాల జిల్లాలో భారీ వర్షాలకు నీట మునిగిన గ్రామాలు. పంట పొలాలను పరిశీలించి నష్టం అంచనా వేస్తున్న జిల్లా కలెక్టర్. కాకినాడ జిల్లా తునిలో గాలివాన బీభత్సం. లోతట్టు ప్రాంతాలు జలమయం. చెరువుల్ని తలపిస్తున్న రోడ్లు. ప్రకాశం బరాజ్కు కౌంటర్ వెయిట్ డ్యామేజ్. మరమ్మతులు చేస్తున్న అధికారులు, సిబ్బంది. కొత్తగూడెం జిల్లా తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి. ఎగువన కురుస్తున్న వర్షాలకొస్తున్న వరద. నల్లమల్ల అడవిలో చిక్కుకున్న 10 మంది సురక్షితం. పాఠశాల సిబ్బంది వెళ్తున్న జీప్ను బయటకు తీసిన స్థానికులు. అత్యాచార బాధితురాలికి మంత్రి సీతక్క పరామర్శ. బాధితురాలికి న్యాయం చేయాలంటూ బీజేపీ ఆందోళన. హైదరాబాద్ గౌలిదొడ్డి గురుకుల పాఠశాల విద్యార్థుల ధర్నా. 18 మంది అవుట్సోర్సింగ్ టీచర్లను తొలగించాలని ఆందోళన. పెద్దపల్లిలో అక్రమ కట్టడాలపై మున్సిపల్ అధికారుల కొరడా. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని నిర్మాణాల కూల్చివేత. గుంటూరు జిల్లా పొన్నూరు గోల్డ్ షాప్లో భారీ చోరీ. ఇద్దరి అరెస్ట్. 30 కిలోల వెండి, కార్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. నిజామాబాద్ జిల్లాలో ఉగ్రరూపం దాల్చిన గోదావరి. ఉమ్మెడ శివారులో నీట మునిగిన ఉమామహేశ్వర ఆలయం. సీఎం చంద్రబాబుకు మాజీ మంత్రి బాలినేని లేఖ. తనపై తప్పుడు ఫిర్యాదు చేస్తున్నారంటూ వెల్లడి.
చిత్తూరు జిల్లాలో కీలపట్ల పాఠశాల విద్యార్థుల కన్నీరు. బదిలీపై వెళ్లొద్దంటూ టీచర్ను బతిమిలాడిన చిన్నారులు. తెలంగాణలోని ములుగు జిల్లాలో భారీ ఎన్కౌంటర్. 6 మావోయిస్టుల హతం. ఛత్రపతి శివాజీ విగ్రహం తయారు చేసిన శిల్పి అరెస్ట్. జయదీప్ భార్య ఇచ్చిన సమాచారంతో అదుపులోకి తీసుకున్న పోలీసులు. సింగపూర్ పర్యటనలో ప్రధాని మోదీ బిజీ బిజీ. భారత్ సింగపూర్ కీలక ఒప్పందాలపై సంతకాలు. ఏపీలో మరో 5 రోజుల పాటు వర్షాలు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనంతో వానలు.